ఎక్కువ మాట్లాడితే నిన్ను కొడతా. ఏం చేస్తావు? కాలు మొక్కేందుకు సిగ్గులేదా?
నీకు సిగ్గుందా?
అసలు వీడు వీడు వీడు
అది నా బిడ్డనే, అది నా బిడ్డ. దొంగముడ ఏమంటది అట్లా అయింది.
నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నా, నువ్వేంది నన్ను అడిగేది?
నువ్వు ఇష్టపడి ఓ తండ్రి తండ్రి దోష తెలుసా? అరే పట్టురాని. అరే మీరు గిట్ల నా ఇంట్లో అయితే ఇద్దరు పీకలు విసుకుదు.
నువ్వు కన్న తండ్రివేనా అసలు?
అరే నువ్వా నువ్వా నువ్వేంద్రా?
నువ్వు కన్న తండ్రివేనా?
నువ్వు ఆడదా ఆడోళ్ళనా మీరు? ఆడ ఆడోళ్ళ పేరు మీద మచ్చ. ఏ నువ్వు ఆడు. వాళ్ళేం చెప్తారే?
చెప్తా నేను, నేను చెప్తా నేను
వాళ్ళేం చెప్తారు?
నేను మాట్లాడతా,
బిడ్డ కాళ్ళు మొక్కు.
మాట్లాడతా, ఆగు.
అసలు నువ్వే ఏయ్! ఏయ్! లే! లే!
పీక పీకంటే అన్న ఊరుకుంటున్నానా? ఏ నువ్వేంద్రా? పోనీ పోనీ కొట్ట కొట్ట కొట్టగా.
నీకోసం మా అబ్బాయిని కాదని వచ్చి నేను పెళ్లి చేసుకున్నారా?
పిల్లలు చెప్తాను ఊరుకుంటా.
ఆగు ఆగమ్మా, ఆగు.
అసలు ఈడే ఎంత కారణం?
నువ్వు మాట్లాడకు.
ఏయ్!
ఏం చెప్తావు?
నాయన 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 దగ్గరకు పోయి నాయన కాళ్ళు మొక్కి మంచిగా బతకాలి, నాయన మంచిగా చూసుకోవాలని చెప్తాను నేను.
నీ అసలు ఇంతమంది చూసిన పంచాయతీలు దెంగేటోళ్ళని.
మరి అట్లయితే మరి ఆ?
ఎంత తీసుకున్నా ఇలా దగ్గర? వారం రోజులు అరే యాద పెట్టుకో, ఈ- ఈ తాళి బొట్టు దెంపకపోతే నాకు చెప్పు. ఒక బిడ్డకున్న ఒక తండ్రికున్న బంధం చూడురి. ఆఫ్టర్ ఆల్ the తాళి పేరుతోని ఇంత పవిత్రమైన దాన్ని కట్టి ఒక ఆడిపిల్లల జీవితాలు నాశనం చేస్తురు. ఆడిపిల్లలు ఇప్పటికైనా నమ్మకుర్రి. చాలా మంది నరరూప రా
వాళ్ళిద్దరు మేజర్ అయిపోయారు కాబట్టి మనం ఏం చేయరాదు, చట్టరీత్యా ఏం చేయరాదు మనం.
అంటే అన్అఫీషియల్గా ఏదైనా చే-
మా ఫ్రెండ్ ఫోన్ చేసిండు అలా.
అదే అదే ఇదేగా.
వాళ్ళే.
కాళ్ళు మొక్కుతురుగా.
उसका पाव पे पूरा निकलने
ఏ పోలీస్ అయితే వాళ్ళైతే రాణి నేను మాట్లాడతా కదా, నువ్వు ఆగు.
కెమెరా రన్నింగ్ ఉన్నది.
కాదే వీడి గురించి నీకు
నాకు తెలుసు వాడి గురించి. నువ్వేంద్రా చెప్పేది?
దా
నువ్వు మాట్లాడకే కొత్తకో.
తెలియదు అన్నా నీకు.
మాకు ఆల్రెడీ పెళ్ళి అయింది.
అదే
వీడే Moees Bhai, ఉస్కో చూడనే కన్నా ఆజ్ వీడే
ఏమైతుంది ఈడ?
ఏంది పెళ్లి
మన
వీడు నా బిడ్డ లేపుకొచ్చి పెళ్లి
చేసుకున్నాం మేము.
మనను కొట్టిరట అన్న, మొత్తం కొట్టిరట.
చేసుకున్నాడు. అడిగ పోతే కొడతారు వీళ్ళతో
బలవంత బలవంతంగా పెళ్లి చేసిర్రు.
లవ్ మ్యారేజా?
కొట్టిస్తారు.
ఏ ఆగు. అవును.
గుళ్ళగా చేసుకున్నారేంది?
అవును. ఏ
ఏం అవసరమా? నేను ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు?
నేను బయట పని చేస్తా.
ఆగు, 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 ఆగు.
నువ్వే పని చేస్తావు చెప్పు.
ఆగు, చేయతనమేంది?
ఆగు రషీద్, ఇప్పుడేమన్నా
నాకు ఇష్టమైంది పెళ్లి చేసుకున్నాం మేము.
మీరు ఓవర్ ఓవర్ యాక్షన్ చేయకురా.
అసలు నువ్వెవరు మాట్లాడడానికి? ఏయ్, అసలు నువ్వెవరు మాట్లాడ ఏయ్! అసలు నువ్వెవరు? ఏయ్! ఏయ్! లే! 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 ఏ లే!
అరే నువ్వేంద్రా అసలు ఎవరి మీది?
అసలు నువ్వెవడిరా మమ్మల్ని అడగడానికి?
నేను ఎవరనే తర్వాత ముచ్చట పెడితే మీ అయ్య మీ అయ్యని కాలు నీ అయ్యని కాలు మొక్కేందుకు సిగ్గులేదా?
అసలు నీకేం అవసరం? నువ్వెందుకు వచ్చి అడుగుతున్నావు? నీకు సిగ్గుందారా? నువ్వెంత నువ్వేం మాట్లాడుతున్నావు?
అసలు వీడు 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 వీడేమన్నా దాస్తాడా?
నువ్వు సిగ్గు ఏయ్, నువ్వెవడే?
దాస్తాడా? దాస్తాడా ఏమన్నా? ఏయ్!
ఏమైంది? ఏమైంది?
అన్న ఈడ నువ్వెవర్రా?
అరే ఆగు, ఏ ఆగు,
అసలు నువ్వెవడే కొట్టడానికి అతని?
అరే నువ్వు రాకరా, నిన్ను చంపేవారు.
ఏ ఆగు,
ఎందుకు కొడతావు నువ్వు అతన్ని?
ఏ ఆగు, నేను ఇక్కడ సర్పంచ్, ఇక్కడ నా మాట వినాలి.
ఏంటి సర్పంచ్? అసలు మాట్లాడడానికి?
నేను మాట్లాడతా.
లేదారా? అరే ఒక ఆడిపిల్ల కలకలగలుగుతుందిరా.
అలా
ఏ
కట్నం పేడేమోడు
ఆగు, సర్పంచ్ వచ్చిండుగా, సర్పంచ్ మాట అన్న చెప్పే.
నా మాట వినారా మీరు?
నువ్వే ఈ అన్నకు న్యాయం చేయి అన్న, ఇలా అయ్యకు న్యాయం చేయి.
చెయ్య చెయ్య, అది నా బిడ్డనే, అది నా బిడ్డ. దొంగముడే ఏమంటది అట్లా అయింది.
నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నా, నువ్వేంది నన్ను అడిగేది?
నువ్వు ఇష్టపడ్డావు అంటే ఇన్ని రోజులు సంది పెంచింది అయిపోయిందా?
ఏంటి ఇన్ని రోజులు పెంచితే?
నువ్వు ఆగమ్మా.
చిన్నప్పటి సంది నీకు ముద్ద నోరారా ముద్ద పెట్టిన తండ్రిని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అలా ఎవడో దొరికిండని వాని ముక్కు మూనం తెలియనోని, కులం మతం గోత్రం తెలియనోని నువ్వు పెళ్లి చేసుకొని ఇంకా అయ్య మీదగా మాట్లాడుతున్నా.
నువ్వు ఇట్రా.
కొంచెమైనా మానవత్వం ఉందా? తల్లిదండ్రులు అంటే గౌరవం ఉందా?
ఏందమ్మా
తల్లిదండ్రులు ఇవాళ
మంచిగా మాట్లాడు, మాటలు
వాడు ఏం బాగా మాటలు చెప్పిండు.
ఏ నువ్వు ఆగరా, ఆగు.
మాట్లాడు.
పెద్ద దొంగ, దొంగ
ఒక్క నిమిషం.
పెద్ద దొంగ.
అమ్మాయిలు అడుగుతున్నా.
నువ్వు మాట్లాడకు.
ఏయ్
లవ్ మ్యారేజ్ సక్సెస్.
మీ దగ్గర ఏముందని మమ్మల్ని మమ్మల్ని అంటే అయిపోతుందా?
ఎక్కడ కాదు
కాదు, మమ్మల్ని
మీరు ఇంతగానో పెద్ద పెరిగి ఇవాళ పెళ్ళిళ్ళు మీరు మీరు చేసుకునే స్టేట్ ఏందా అంటే కులాలు మతాలు ఇండ్లు ఇంటి పక్క పంటలు ఉంటారు.
అవును చేసిర్రు, పెళ్లి చేసుకుంటే తప్పేంది?
మరి అయ్యే వాళ్ళ పరిస్థితి ఏందని ఆలోచిస్తురా కొంచెమైనా?
కులం మతం తోటి సంబంధం లేదు.
మా గురించి ఆలోచించుండా?
ఒక్క నిమిషం, కులం మతం తోటి సంబంధం లేదు.
ఏమ ఏం చేసిండు మీకు? ఏం తక్కువ చేసిండు?
నిన్న ఒక కట్ట అందుకొని చంపుతా నేను.
మంచి చెడు చిన్న పర్సన్ మిమ్మల్ని సాధిండు. నాకే చీక చీడతానా కొడుకు. అరే
అరే
మధ్యలోకి వచ్చి రకాలు
ఏమైనా తలకాయలు ఉన్నాయా?
ఎందుకు కొట్టారు మీరు?
ఏ ఎక్కువ మాట్లాడితే నిన్ను కొడతా.
కాదు, తీసుకొచ్చి
ఏం చేస్తావు?
ఏంది మా మా
కొట్టిపిస్తావా? ఒక్క నిమిషం, ఆడపిల్ల మీద చేయి
నా మాట వింటారా లేదా?
ఏ నీ అమ్మ బుద్దుక పత్తావు పీక పీకంతే అన్న ఊరుకుంటున్నానా?
సిగ్గు అనిపిస్తలేదా నీకు? ఒక ఆడపిల్ల సిగ్గు లేదారా నీకు? నువ్వెవడరా చేయి చేసుకోవడానికి?
ఏ నువ్వేంద్రా
ఏయ్! పెద్ద చిన్న
భార్య
అసలు నువ్వెవడైనా ఆడదాని మీద చేసుకోవడానికి సిగ్గు అనిపిస్తలేదు నీకు?
అసలు నువ్వే అసలు నువ్వే బతివే?
అసలు నువ్వెవడైనా
నీ అయ్యా గౌరవం లేదా?
సిగ్గు లేకుండా చేసుకున్నాను.
బద్మాస్ దానా, ఇదంతా రౌడీలను పెట్టి సమాజం. ఇగో ఈ తండ్రి ముఖం చూడే
నేను ఎవరిని?
అవునరా,
నన్ను చూడే.
చూడు.
అయితే
మరి మా అమ్మ
అరే లవ్ మ్యారేజ్ అంటే ఫ్యాషన్ అయిపోయింది.
మరి మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నా కదా, నీ మంచిగా ఉంటలేమా?
ఆగుతలేదా?
నీ పిల్లలు రేపు ఇట్లా చేస్తే ఊరుకుంటా?
ఎందుకు ఎందుకు కాము?
నీ పిల్లలు చేస్తే నువ్వు ఊరుకుంటా?
ఆగు ఆగమ్మా ఆగు.
అసలు మీకే నొప్పి అవుతుంది. మేము
అసలు ఈడే అంత కారణం.
చెయ్యొద్దు.
మంచిగా
ఏయ్,
పెళ్లి
చంపేయాలి.
రౌడీలను ఎందుకు తీసుకొచ్చినావు?
నువ్వు రారా రారా
తీసుకొచ్చినావు?
రారి.
మైకాలాల్ కోనే జాओ.
అసలు మీరెవర్రా మమ్మల్ని అడగడానికి ఎవడొచ్చిన?
ఏ
ఏయ్, ఆడదాని మీద చెయ్యి చేసుకుని సిగ్గు
నువ్వేనా
నువ్వు ఆడదానువా?
అమ్మ లేకపోతే ఏంట్రా?
నువ్వు ఆడదానువా?
నువ్వు
ఓ ఓ తండ్రి తండ్రి కోసా తెలుసా? అరే పట్టురాని. అరే అరే
సావదేంగా లంజోడకా.
ఏంద్రా నువ్వు? నువ్వేంద్రా? ఏ పెడు నువ్వు ఏ వాళ్ళు బాగుండదు.
हो गया हो गया।
తలకాయ ఉందా? తలకాయ లేకనా తాగొచ్చినావా? తాగుతూ అరిగించుకోవాలి.
అంటే
సరే, లేకపోతే పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి పిలిపిస్తా, విన్నావా?
వాళ్ళు ఏం చేస్తారే?
సర్పంచ్
చెప్తా నేను, నేను చెప్తా, నేను
నేను చెప్పేది
వాళ్ళు ఏం
నేను
నువ్వు
చేస్తారు?
మాట్లాడతా,
బిడ్డ దాన్ని దాన్ని వాడిని వాడిని చంపాలి మొదలు.
నేను మాట్లాడతా, బిడ్డ కాళ్ళు మొక్కు, మాట్లాడతా, ఆగు.
అల్లుని కాళ్ళు మొక్కు. ఎందుకు మొక్కుతారని?
పోరా కాలు మొక్కుతున్నారా నీ? అరే నీకు అరే నీకు పిల్లని ఇవ్వాలి, నీ కాలు మొక్కుతున్నారా?
నీ కాళ్ళు ఎందుకు
అరే ఆగు.
అరే దమ్ముంటే ఇష్టంతో చేసుకోరా.
ఎవరు ఏంటి కాళ్ళు కానీ కన్నీదానం చేసినారా?
అరే ఇట్లా ఇట్లా తీసుకపోయి
ఏ మీరు మాట్లాడు,
అవురా
ఏ
అయ్యాలో నా మాట నా మాట వింటావా లేదా?
అరే ఒప్పియాలి.
నా మాట వింటావా?
సర్పంచ్ సాబ్ మాట వినాలి.
మీరు ఎవరు మాట్లాడతారు? ఆగమ్మా.
నువ్వు ఆగు.
ఆగో. ఆడదాని చూస్తే ఏమో మాట్లాడతారు బాగా. ఆగో, మాట వినాలి మీరు. ఏ మీరు కూడా వినాలి.
నువ్వు మంచిగా న్యాయం చేస్తా అంటే వింటాం.
న్యాయమే చెప్తా నేను. ఇగో వాళ్ళిద్దరు మేజర్లు అయిపోయారు కాబట్టి, వాళ్ళిద్దరు మేజర్లు అయిపోయారు కాబట్టి మనం ఏం చేయరాదు, చట్టరీత్యా ఏం చేయరాదు మనం.
వాళ్ళు అయ్యాక సమాధానం చెప్పన్నా. అంటే అన్అఫీషియల్గా ఏదైనా చేయొచ్చా?
ఒకటేను చెప్తాను, ఆ అమ్మాయి నీకు మోసం చేసింది కావచ్చు, కానీ మేజర్ అయింది కాబట్టి నువ్వు
రే నీకు ఇదే లాస్ట్ రోజు అవుతుంది.
నేరం అది.
నీకు వారం రోజులు అరే యాద పెట్టుకో.
उसको छोड़ने का नहीं।
ఈ ఈ తాళి బొట్టు దెంపకపోతే నాకు చెప్పు, నీ తాళి బొట్టు నీ పేయి మీద ఉండదు వారం రోజులలో. ఏ పోరా మురుగేటోళ్ళ మస్తు మంది చూసినాం. ఇప్పుడు ఆగు, ఆగు. ఇవాళ పది మంది ఉందని చెప్పి ఉరుతున్నావు కారా, రేపు ఒక్కనే ఉంటారు ఇంట్లో. రాత్రి లావటి పిత్తా పొరాలతో ఏం పిక్తావు బే?
ఒకటే మాట చెప్తున్నా నేను.
మీరు గిట్లా నా ఇంట్లో అయితే ఇద్దరు పీకలు విసుకుదు.
వాళ్ళకు
ఆడోళ్ళేనా మీరు? ఆడ ఆడోళ్ళ పేరు మీద మచ్చ. ఏ నువ్వు ఆగు. ఏ నువ్వు ఆగబే, ఆగు. హౌలేగా మాట్లాడు, సర్పంచ్ ఉన్నాడుగా.
ఒక్క నిమిషం. ఒక్క నిమిషం చెప్తాను నేను, ఆగవా?
సర్పంచ్ మాట్లాడు.
చెప్పు, నేను చెప్తున్నా వినాలి. చెప్పు సార్. వాళ్ళు నీకు ఆ బిడ్డ పుట్టిందో పుట్టలేదు అనుకో, ఇక నీ ఆస్తులు చెప్తున్నా కదా.
ఎందుకు అనుకుంటాడు? ఆస్తులు ఎక్కడిది?
ఇప్పుడు మేజర్ అయిన తర్వాత మనం ఏం చేయలేము. అది మేజర్ అయిన తర్వాత ఏం చేయలేం. మైనర్ అయితే మనం చేయొచ్చు, ఏదంటే మనం చేయొచ్చు.
నువ్వు ఆయనతో మాట్లాడు.
తప్పది, ఇప్పుడు చేయరాదు.
ఏ సాలేకు దేఖ్ లో.
మొత్తం ఈడే మొత్తం ఈడే చేసిండు.
కానూన్లో లేదు అది.
ఇసుకు ఉఠానే
అంతే.
ఆగు, ఆగు, సర్పంచ్ ఉన్నాడు.
నేను ఒక మాట చెప్తాను, మీరు పోతే
సర్పంచ్ మాట విను.
వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, తప్పుగా ఉన్నారు. ఒకటి చెప్తున్నా, మీరు అర్థం చేసుకోండి. మేజర్ లేదు కాబట్టి మనం ఏం చేయరాదు, మీరు అర్థం చేసుకోండి.
నీ బిడ్డ అయితే అదే చెప్తావా?
ఎవరైనా కానీ అంతే ఉంటుంది. ఇక మరి ఏం చేద్దాం, మన కడుపు కొత్త మనకు ఉంటుంది, ఉండదని కాదు.
నువ్వు చేసే న్యాయం నువ్వు చేస్తే రేపు అర్ధరాత్రి జరిగే అన్యాయానికి నువ్వు బా- నువ్వు బాధితుడు కాకు.
కాదు, నా పదవికి- నా పదవిలో ఉన్నప్పుడు మీకు న్యాయం చేసినట్టే మాట్లాడాలి.
నువ్వు న్యాయం చేస్తలేవు అన్నా.
అది న్యాయం ఎందుకు కాదు, అది ఎట్లా కాదు అది?
ఒక ఛాన్స్ మేజర్ అయినా సరే ఒక ఛాన్స్ అనేది పోలీసు వాళ్ళే ఇస్తారు. నువ్వేందా సర్పంచ్?
కొట్లాడుకుంటే పరి- కొట్లాడుకుంటే ఆ సర్పంచ్ నేను, ఈ ఊరు సర్పంచ్.
అయితే ఏం చేయమంటావు?
ఏం చేయమంటే నేను చెప్పినట్టు వినాలి.
నీ ఊరు నాది కాదు, నీ తినేందుకు న్యాయం చేయంటున్నా.
నా ఊర్లోకి వచ్చి నువ్వు ఇట్లా డామినేషన్ చేయొద్దు.
నేను ఆడపిల్లల దిక్కే మాట్లాడతాను, కానీ మా దోస్తు ఫోన్ చేసేసరికి నేను వచ్చిన.
మాట్లాడతాను, నేను కూడా మాట్లాడతా. నేను చెప్తా కదా, నేను వాళ్ళకు వాళ్ళకు బుద్ధి చెప్తా నేను.
సపోర్టా? ఏం చెప్తావు?
ఏం చెప్తానా?
ఏం చెప్తావు?
నాయన నాయన నాయనను నాయన దగ్గరకు పోయి నాయన కాలు మొక్కి మంచిగా బతకాలి, నాయన మంచిగా చూసుకోవాలని చెప్తాను నేను.
నీ అసలు వాళ్ళకి ఇంతమంది చూసిన పంచాయతీలు దెంగేటోళ్ళు.
మరి అట్లయితే మరి ఆ?
ఎంత తీసుకున్నావు ఇలా దగ్గర? ఎంత తీసుకున్నావు?
నేను పైసలు తీసుకునే బాబు తెలుసుకో నా గురించి.
నీ దగ్గరనే పెళ్లి చేపి- ఈయనే పెళ్లి చేపిస్తున్నావుగా.
నా రికార్డు చూసుకో.
ఏం రికార్డు చూడాలి నీది?
నా రికార్డు, నా పేరు తెలుసుకో అక్కడ
అరే ఒక తండ్రికి న్యాయం చేయను నువ్వు ఒక రికార్డు నీది లెక్క.
తండ్రి, తండ్రి, తండ్రి అంటే నేను చెప్పాను.
ఆడో చిల్లర గానికి ఇచ్చి పెళ్లి చేసుకున్న ఆమె తెలుసా వాని క్యారెక్టర్ నీకు?
ఇప్పుడు ఆడపిల్ల పట్టుకుని కొట్టుడు న్యాయం కాదు.
వాడు తెలుసు, వాడు ఎంత చిల్లరగాడు తెలుసు.
ఓకే.
వాడంత నల్లి కుట్లోడు ఎవరు లేడు.
మీరు
నలుగురితో అఫైర్ ఉంది దానికి. చూసినా తమాషాలు తెంగుతున్నా అబే బోసుడికే అమ్మ సంపుతా.
ఏ కొట్టద్దు, ఆగు. ఏ అట్లా ఉంటే అట్లా ఉంటే అట్లా ఉంటే నేనే జైలుకు పంపిస్తా, జైలుకు పంపిస్తా నేను.
ఆగన్న ఒక్క నిమిషం. సరే నాకు ఒక ఛాన్స్, అమ్మాయితో మాట్లాడు. సరే అమ్మాయితో మాట్లాడతా, ఒక్క నిమిషం అమ్మాయితో మాట్లాడతా.
అట్లా ఉంటే నేనే జైలు పంపిస్తా. మాట్లాడు, ఆగు, మాట్లాడు, ఆగే.
చెల్లె చెల్లె నీకు ఒకటి చెప్తున్నా కుల్లా,
ఏ మీరు మాట్లాడుకోరు.
చెప్పనా?
ఆయనకి నాలుగు అఫైర్లు ఉన్నాయి, అది నీకు తెలియదు. వాడి నీ దగ్గర పతివ్రత లెక్క అత్తుండు కావచ్చు, మాట్లాడుకుంటా నువ్వు మంచిదానివి అది ఇది అనుకుంటున్నావు. లంగాయుడు విన్ నమ్మకు.
అలా మాటల అలా మాట్లాడు బుజ్జి.
రే
నన్ను నేను చదువుకోలే
వాళ్ళు మాట్లాడతారు కదా, వాళ్ళు మాట్లాడతారు కదా, మాట్లాడలేవు.
అరే నీ గురించి నాకు తెలుసురా. ఏ అరే ఆగ్రా నువ్వు ఆగ్రా,
అలా మాటలు మాకు.
నువ్వు ఇటు నిలబడు అని ఏమన్నా కావు.
కాదమ్మా,
ఇగో నలుగురు
ఇప్పటికైనా నీ వెనకనే దాచుకుంటుండు కానీ ముంగటికి వస్తలేడు.
ఏ నువ్వు అటు
ఆగు, నలుగురితోని వీనికి అఫైర్ ఉంది. వీడు గాంజా తాగుతాడు, పెద్ద డూపర్ గాడు వీడు.
అవు ఓ
మీకు ఇవన్నీ తెలియదు. మీకు బైక్లు వేసుకొని బండ్ల మీదకి వచ్చి పది రూపాయలు అప్పు తీసుకొచ్చి మేము కూడా షోలిస్తే నువ్వు అని నమ్మినట్టు నువ్వు.
ఏ నువ్వు మాట్లాడకు.
వాడి క్యారెక్టర్ అలాంటిదని నీకెట్లా తెలుసు?
కాదమ్మా, నువ్వు మాటను
ఒక్క నిమిషం ఆగు.
ఆడు
నేను సర్పంచ్గా మాట్లాడుతున్నా విను.
నీకేంటి ప్రూఫ్ ఉందా నీ దగ్గర?
వాడు బయటోడు కాదు, మా కళ్ళ కూడా తిరిగేటోడు వీడు.
ప్రేమించేటప్పుడు కొద్దిగా జ్ఞానంతో ప్రేమించాలి.
ప్రూఫ్ ఉందా నీ దగ్గర?
ఏడు వీని గురించి ఏమనుకుంటున్నావు అని చూడు. అండ్ శాడిజం ఆడు, శాడిస్ట్ ఆడు.
అయ్యో హలో హలో, నువ్వు ఎంత చెప్పినా ఎంత చెప్పినా చూడు నా బుజ్జి నమ్మది.
మనం కొట్లాడుకుంటుంటే నవ్వుతుండే వెనకకెళ్ళిడు.
ఎందుకంటే మాది ఇప్పుడు కాదు, దాదాపు you know పది సంవత్సరాలు పది సంవత్సరాలు లవ్ మాది,
ఈ బుజ్జి బంగారం బుజ్జి బంగారం అనుకుంటా వలాలు వేసుకుంటా అమ్మాయిలను అమ్ముకుంటారు తీసుకపోయి.
అట్లనే చేసినావురా, అట్లనే చేసినావా?
అర్థమవుతుందా?
వేస్ట్ ఫెలోయుడు.
నమ్మకుంటే చేసినావురా?
రే నువ్వు కన్న తండ్రివేనా అసలు?
నువ్వు మనిషివా?
అరే నువ్వా నువ్వా అనుడేంద్రా?
నువ్వు మనిషివా?
నువ్వు కన్న తండ్రివేనా?
నువ్వు మనిషివేనా?
వాళ్ళు అంత క్లారిటీగా చెప్పుతారు అంటే ఏంటిది?
నువ్వు మనిషివా? నువ్వు మనిషివా? ఇటు చూడమ్మా, నువ్వు ప్రేమించేటప్పుడు ఏ ఆగ్రా, నేను చెప్తాను కదా, నువ్వు ప్రేమించేటప్పుడు నువ్వు ప్రేమించేటోడు వాళ్ళు ఎసొంటోడు ఏంది మన క్యారెక్టర్ తెలుసుకోవాలమ్మా కొద్దిగా.
నువ్వు మనిషివని మాట్లాడు.
తండ్రి ఎంతో నవమాసాలు పోసి కానీ నీ తల్లి తండ్రులు పెంచినప్పుడు వాని ముఖం చూడవా నువ్వు?
చూడు ఒక్కసారి తండ్రి ముఖం చూడు చెల్లె, చూడు మాకు అవసరమా? అరే
అరే వేస్ట్,
పత్తిస్తాడు పత్తిస్తాడు
ఆడు
నువ్వు ఇటు రారా,
పత్తిస్తాడు.
వాళ్ళు అంతగానో మాట్లాడతారు కదా, నువ్వెందుకు మాట్లాడతలేవురా?
నవ్వకరా. ఎందుకురా ఆడపిల్ల జీవితం నాశనం చేసి
ఏ నువ్వు మధ్యలో ఎందుకు వస్తావా నువ్వు?
ఎందుకురా ఒక ఆడపిల్ల జీవితంతో నాశనం చేసుకుంటాను?
సూర్య
ఇప్పటికైనా అర్థమైంది అమ్మ ఎటువంటి.
ఎందుకు ఒక ఆడపిల్లని నాశనం చేస్తున్నావు?
నవ్వుతానే పిచ్చిదాని అమ్మ వాళ్ళు
ఇట్లా ఎంత మంది
పెద్ద యాక్టర్
ఏ ఆగు అమ్మా, అమ్మాయి ఏ ఆగు, వాళ్ళు సాక్ష్యాలతో వచ్చారమ్మ నా దగ్గరికి.
తమాషాలు దెంగకు.
ఇట్లా ఎంతమంది
నాకు
అందుకని అరే వాళ్ళ సాక్ష్యాలు ఉన్నాయి, సాక్ష్యాలు
జీవితాలను నాశనం చేసినావురా?
అరే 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 నీకన్నా మెంటల్ సాలే కానీ రా.
ఉన్నాయి చూడమ్మా, సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి నిన్ను
నీ అమ్మ తమాషాలు దెంగుతున్నావు,
బుజ్జి వీళ్ళ మాటలు నమ్ముతున్నావా?
మోసం చేసిండు
ఇట్లా ఎంతమంది
నమ్ముతారా?
నీకు తెలియదమ్మా. నీకు
వీళ్ళ మాటలు నమ్ముతున్నావా నువ్వు?
ఇట్లా ఎంతమంది జీవితాలను నాశనం చేస్తావురా వేస్ట్ లంజోడుకా?
నన్ను అర్థం చేస్తుంది ఇదేరా.
పోని పోని కొట్ట కొట్ట కొట్టగా.
సిగ్గు అనిపించలేదారా నీకు?
ఇప్పటికే అర్థం చేసుకున్నారు
చలో చలో పోనీ పోనీ, అయిపోయింది అయిపోయింది.
నీకోసం అబ్బాయిని కాదని వచ్చి నేను పెళ్లి చేసుకుంటారా?
అరే అయ్యా అయిపోయింది అయిపోయింది. ఏ నీ బిడ్డను తీసుకోపో, నీ బిడ్డ నువ్వు తీసుకోపో, తీసుకోపో, నీ బిడ్డను తీసుకోపో.
లాస్ట్ నేను ఇరికిన ఇలా బాలయ్య.
వాడు మోసం చేసిండు మనకి, అర్థమైంది కదా.
ఇప్పుడు దీనికి నష్టపరిహారం ఎవడు కడతాడు?
ఇప్పటికే అర్థమైందా నీకు?
నీకు అవసరమా?
ఇది తీరా, ఇది
నీకు అది ఎందుకే?
తీరా, ఇది తీ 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 తాళిగిట్ల అది.
నీ ముఖం మీద పెట్టుకో.
నీ ముఖం మీద పెట్టుకో, నీ ముఖం మీద చూసినావా బిడ్డ వాడు.
చూడురి, ఒక తల్లి ఒక ఒక బిడ్డకున్న ఒక తండ్రికున్న బంధం చూడురి. ఆఫ్టర్ ఆల్ the తాళి పేరుతోని ఇంత పవిత్రమైన దాన్ని కట్టి ఒక ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారు. ఆడపిల్లలు ఇప్పటికైనా నమ్మకుర్రి, చాలామంది నరరూప రాక్షసులు ఉన్నారు, జీవితాలు పాడు చేసి రోడ్డు మీద వారేస్తారు. కానీ కన్నా తల్లిదండ్రులు హక్కున చేర్చుకుంటారు. అది తల్లిదండ్రుల ప్రేమ అంటే. కొంతమంది వేస్ట్ వాళ్ళు ఇటువంటి అమ్మాయిల జీవితాలు నాశనం చేసి సత్యనాశనం చేసుకుంటారు. దయచేసి అర్థం చేసుకొని ఆడపిల్లలకు చెప్పేది ఒకటే, మన రాష్ట్రంలో కానీ మన దేశంలో ఏమేమి జరుగుతుంది ఆడపిల్లల పట్ల మీ అందరు కూడా తెలుసు. వీళ్ళ బాధ పగోన్ కూడా రావద్దు. బట్ ఏంటంటే ఇది పెద్ద ప్రాంక్ అన్నట్టు ఇక పెళ్లి కొడుకు చేపించిండు. ఇది పెళ్లి కొడుకు ప్రాంక్. చెల్లె ఏమనుకోకు, ఇది ఒక ప్రాంక్ ఇది.
అరే డైలాగ్ చెప్దాం అనుకున్నా, ఒక డైలాగ్ చెప్దాం అనుకున్నా, ఒక డైలాగ్ సీను.
నాని నిజంగా అనుకున్నా ఇది మన హిమ్మత్.
సారీ చెల్లె, ఇగో నీకు దండం పెట్టాలి. నీ మీ మీ ఇద్దరి ఆస్కార్ లెవెల్ అవార్డు వీళ్ళకు. అంటే ఆడపిల్లలు అంటే ఇట్లా కూడా ఉంటారు గట్టిగా. అంటే ఇవే అర్థం చేసుకొని పొమ్మన్నది కాబట్టి నయమైంది.
ఇది
రేపటికి ఈయన పెళ్లి చేసుకొని ఇచ్చిపెట్టయితే తల్లిదండ్రులు తప్పితే మళ్ళీ వేరే జీవితం ఉండదు.
ఇటువంటి ఫేక్ గాళ్ళు మస్తు మంది వస్తారు, నాలుగు బండ్లు వేసుకొని గుద్ద కింద అటు ఇటు తిరగంగానే
అన్నా
నువ్వు ఆడోళ్ళు ఉన్నారు మాట్లాడకు, మంచిగా మాట్లాడు.
రాదే.
లేదు ఫ్రెండ్స్,
అప్పుడు అడుగుతా
పాపం ఆడిపి
మన కన్న తల్లిదండ్రుల కంటే మనకు మధ్యలో వచ్చిన వ్యక్తి మనకు ముఖ్యం కాదు.
చెప్పాను.
ఎవరైతే మన తల్లిదండ్రులు చూసిన పెళ్లి చేస్తారో అది మాత్రమే చేసుకొని లైఫ్ లాంగ్ మంచిగా ఉండండి. వాడు మధ్యలో వచ్చిన వాడు మనతోటి గ్యారంటీగా లైఫ్ లాంగ్ ఉంటాడు అన్న నమ్మకం అయితే లేదు. వాడు ఏ క్షణాన వదిలేసి పోతాడు అన్నది తెలియదు. ఎందుకంటే వాళ్ళ అవ్వాయిని వదిలేసి మన దగ్గరకు వచ్చినోడు రేపు మనల్ని వదిలేయడన్న గ్యారంటీ ఏముంది? సో ఫ్రెండ్స్ కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు మాత్రం.
వా వా వా, అంటే ఇది మంచి ఒక మంచి సందేశం ఇది పబ్లిక్కి.
మంచి మెసేజ్.
ఇగో
ఫ్రెండ్స్, కాన్సెప్ట్ చాలా బాగుంది కదా Moees Bhai, చాలా మంచి కా సరే రెడీ.
భుజం మీద చేపెడుతున్నా అనుకుంటున్నా. ఆడపిల్లల పట్ల నీ మెసేజ్ ఏంది?
చాలా మంచి మెసేజ్ నీ ఫ్రాంక్కి నాకు సలాం. ఎందుకంటే చాలా మటుకు కన్నవారి ప్రేమ గొప్పది, అలాగే ప్రియుని ప్రేమ కూడా గొప్పదే.
ఏ తొక్క ఇప్పుడు సరే నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు బ్రదర్, చేసుకుందాం అనుకుందాం.
నువ్వు అన్నది
లవ్ మ్యారేజ్ చేసుకున్నాక నువ్వు ఆమె ఇచ్చి పెడతావు, ఆమె ఏడికి పోతుంది? అయ్యే వాళ్ళ దగ్గరికి పోతుంది.
అంటే ఇడ్స్పెట్ మోయిస్ భాయ్ నాకు అవకాశం మాట్లాడడానికి.
ఆగు, అరేంజ్ మ్యారేజ్ చేస్తే అరేంజ్ మ్యారేజ్ చేస్తే అవసరం లేదు.
ఖచ్చితంగా
అరేంజ్మెంట్ నేను నేను
అరేంజ్ మ్యారేజ్
తల్లిదండ్రుల దగ్గరికి పోతారు.
లవ్ మ్యారేజ్ చేసుకున్నా తప్పు
చేస్తే
అరేంజ్ మ్యారేజ్ చేస్తే ఖచ్చితంగా తల్లిదండ్రుల
అని అంటలేను.
ఆగాను నీ తొక్కల లవ్ మ్యారేజ్, నాది కూడా లవ్ మ్యారేజే.
దగ్గరికి.
ఎవరు చెప్పుకుంటా నేను కొడతాడా?
మరి నువ్వు గొప్ప నువ్వు జాతరలో గొప్పగా నువ్వు విడిచిపెట్టిపోయినావు మీ మీ భార్యను, నువ్వు విడిచిపెట్టిపోయినావు మీ భార్యను.
ఇప్పుడు ఈడు ఉన్నాడు, ఆగా ఆగు, ఈడున్నాడు, వీనికి లవ్ మ్యారేజ్ చేద్దాం. ఈడు ఏం చేసినా పీకిన సంబంధం లేదు. బ్రదర్ నువ్వు ఇట్రా. ఇప్పుడు ఈయనే ఉన్నాడు, ఈయనే అరేంజ్ మ్యారేజ్ చేస్తాడు. చేసినప్పుడు పెద్దోళ్ళు వచ్చి వీని గల్లా పడతారు, వీంది పట్టకపోతే నేను అయ్యే వాళ్ళకి పడతారు, మా ఇంటికి వచ్చి మా బిడ్డని చేసుకోకపోయినవారు అని చెప్పి. లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఎవరిని పట్టమంటావు?
లవ్ మ్యారేజ్ చేసుకోవడం అనేది నేను ఎంకరేజ్ చేయగాని ఒకటి ఏంటంటే ప్రేమించిన వాళ్ళు ఎవరైనా కానీ తల్లిదండ్రులను ఒప్పించి చేసుకోండి. ఎందుకంటే మీరు ప్రేమించిన వ్యక్తిని కూడా దూరం చేసుకోవద్దు నేను అంటున్నా, కానీ మంచిగా సెటిల్ అయిన తర్వాత చేసుకోండి, ఓకేనా?
కానీ లవ్ చేసేటోడు ఓయో రూమ్కి పట్టుకపోతాడు, లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు మాత్రం ఓయో రూము. అదే అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాడు మన ఇంట్లోకి తీసుకుపోయి ఒక ఇల్లాలిని ఒక మహారాణి లెక్క చూసుకుంటాడు. ఇది ప్రతి ఆడపిల్లలు మర్చిపోవద్దు ఇది.
సూపర్ సూపర్ సూపర్.
నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఈ బద్మాష్ గాని ఛానల్లో మస్తు వీడియోలు ఉన్నాయి మామూలు. అసలు ఈ థాట్స్ ఎందుకు వస్తాయన్న నీకు సీనన్న?
అంటే మోయిస్ మోయిస్ భాయ్ నువ్వు ఇది మంచి ఫ్రాంక్ చేసినావు, చాలా హ్యాపీ. ఎందుకంటే నేను మొన్న ఒక పేపర్లో చదివిన
ప్రాంక్ కాదు రా వసకొల్లా, రియల్ మెసేజ్.
సూపర్. అంటే దాన్ని ఇన్స్పైర్గా నేను మా ఎంఆర్పి మూవీస్ అనే యూట్యూబ్ ఛానల్లో ఈ కాన్సెప్ట్ చేసినాం.
ఓకే,
ప్రతి తల్లిదండ్రులున్న పిల్లలున్న ఆడపిల్లలున్న తల్లిదండ్రులు కంపల్సరీ చూడండి. అలాగే ముఖ్యంగా ఆడపిల్లలు మీరు కూడా చూడండి. ఎందుకంటే Moees Bhai చెప్పినట్టు కొంతమంది మోసకారులు ఉన్నారు, ప్రేమిస్తున్నా వీళ్ళని పెళ్లి చేసుకుంటానని.
కొంతమందిగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్.
ఖచ్చితంగా మా ఎంఆర్పి మూవీస్లో వచ్చే షార్ట్ ఫిల్మ్ ఖచ్చితంగా చూడండి. ఇంత మంచి ఫ్రాంక్ చేసినందుకు Moees Bhaiకి ధన్యవాదాలు.
ఎప్పుడు రిలీజ్ ఎప్పుడు ఉంది? ఓకే, మీకు ఎట్లా అనిపించింది?
నాకైతే సూపర్ అనిపించింది, రియల్గానే అనిపించింది.
రియల్గా కాదు, ఇంకా మా కొట్టుకునే వీడియోలు మీరు చూడలే. సరే, thank you, మంచిగా సపోర్ట్ చేసారు. నేను ఆల్ the best మీ అందరికీ, మీ టీంకి Congratulation.
Thank you.
ఇంకా మంచిగా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. So like, comment, share and subscribe to the bell icon. Every update Moees Bhai one YouTube channel subscribe చేయరి. Subscribe చేయమని చెప్పుర్రి మీరే. So thank you very much దోస్తులు, లవ్ you.